ఏది తలపెట్టినా సరే కార్యరూపం దాల్చేదాకా ఎవరికి చెప్పకండి. ఎందుకంటే కార్యరూపం దాల్చకుండా మనం చెప్తే దాన్ని అడ్డు పుల్లలు వేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనం ఏదో సరే మన స్నేహితులు, మన హితులు, మన బంధువులు, మన మేలు కోరేవారు అనుకుని చెబుతాం. అది వాళ్ళకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. దానివల్ల దానికి ఏదో ఒక అడ్డుపుల్ల వేస్తారు. మనకున్నటువంటి బంధువుల్లో, స్నేహితుల్లో 99% వాళ్ళే. మీరు చూడండి, ఎక్కడైనా వాళ్ళే ఉంటారు. మీ అభివృద్ధి కోరేవాళ్ళు ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళకి మాత్రమే చెప్పండి, చెప్పి సలహా తీసుకోండి. కానీ అలాంటి వాళ్ళని పట్టుకోవడం మన వల్ల కాదు. ఎవడు మనవాడు, ఎవడు పరాయివాడో తెలుసుకోవడం కూడా అది సాధ్యమయ్యే పని కాదు. మనకు ఆ శక్తి లేదు. అందుచేత మనం చేయవలసిన పని ఏంటంటే, మనం ఏం చేయదలుచుకున్నామో అది చేసేయడమే. ఎందుకంటే మనం ఏది అనుకున్నామో యద్భావం సద్భవతి, మనం ఏదైతే అనుకుంటున్నామో అదే జరుగుతుంది. మీరు మంచి అనుకోండి, మంచి జరుగుతుంది, మంచి చేస్తారు, చేసేయండి. అది నలుగురికి చెప్పి ఆపేసి మళ్ళీ రబాస్ పాలయ్యే కన్నా మీరు ఎవరికీ చెప్పకుండా చెయ్యండి. అందులో విజయం సాధించండి. దానికి మీరు అర్హులు అవుతారు. ఇప్పుడు ఒకవేళ ఏదైనా ఒక ఓటమి జరిగింది అనుకోండి, దానివల్ల మనకు నష్టం లేదు, దానివల్ల మనకి గుణపాఠం అవుతుంది. ఆ తప్పు మళ్ళీ చేయకుండా మనం ముందుకెళ్తాం. మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పెంచుకోవాలి కూడా. అందుకని మీరు ఎవరికి చెప్పనవసరం లేదు. అది కార్యరూపం దాల్చి మీరు మొదలుపెట్టేటప్పుడే చెప్పండి. ఏ విషయమైనా సరే ఇబ్బంది ఏమీ లేదు. మీ మేలు కోరేవాళ్ళు ఎవరో ఒక్కడు ఉంటాడు. వాడు ఎప్పుడు మనల్ని కనిపెట్టుకునే ఉంటాడు. మనం ఏం చేస్తున్నామో వాడి మనసుకు తెలుస్తుంది. వాడు మనసులోనే మనల్ని ఆశీర్వదిస్తాడు. జై హింద్.